Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలంలోని గరికపాడు గ్రామంలో అనుమతులు లేకుండా మైనింగ్. ఈ గ్రామం నుంచి రాత్రిపూట అధిక లోడుతో లారీలపై పక్క గ్రామానికి మట్టిని తరలిస్తున్న అక్రమదారులు. గ్రామంలోని గ్రామస్తులు అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని వైనం. ఒకవేళ అధికారి వచ్చి వెళ్లినా ఆ రోజు మట్టి ఆపేసి మరుసటి రోజు రాత్రి మట్టి తోలుతున్న అక్రమదారులు. రెవెన్యూ అధికారులు ఇకనైనా పట్టించుకొని తగు చర్యలు తీసుకోవాలని అంటున్న స్థానికులు.
మనిషి లేదు సార్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.